ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు kartika పురాణంలోని 29వ రోజు పారాయణంకి చేరుకున్నాం.
మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you.
నారదుడు చెప్పిన తర్వాత యమధర్మరాజు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపజేయవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకుని వెళ్తూ మార్గమధ్యం నందలి నరక భేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్త వాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్మలు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు రక్కలయ్యేలా రోదిస్తూ ఉంటారు. దీనినే తప్త వాలుక నరకం అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించని వారు గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాలుస్తున్నారో చూడు. అంధతా మిశ్రము. ఈ నరకంలో తుదిమనలు వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకాలుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలైన పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు. కకచము. ఈ పేరుగల ఈ నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డంగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలంగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తుంటారు. అసిపత్రవనం. నాలుగో నరక ధోరణి అయిన దీనినే అసిపత్రవనం అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసేవాళ్లంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చపడి అసిపత్రాలు చే శరీరాలు చించబడి ధారలుగా కారే నెత్తుటి వాసనకు వెంటబడి తరిమే తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకము 6 రకాలుగా ఉంటుంది. కూటశాల్మలి 16 రకాలుగా దండించేది. పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించేవాళ్లు, పర అపకారులు అయిన పాపులు ఉండేది ఈ కూటశాల్మలి నరకం. రక్తపూయము. రక్తపూయమనే ఈ విభాగము 6వ నరకం. ఇక్కడ పాపాత్ములు తలకిందులుగా వేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతుంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. కుంభీపాకము.
మొట్టమొదటి నీకు విధించబడిన ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నిటిలోకి నికృష్టమైనది అయినది ఈ కుంభీపాకము 7వ నరకం. దుష్ట ద్రవ్యములు, దుర్భర అగ్నికీలకలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది. రౌరవము నరకాలలో 8 రౌరవము దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరములు దాకా బయటపడలేరు. ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకు అంటిన పాపాన్ని శుష్కమని, మనకు మనమే చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని అంటారు. ఈ 2 రకాల పాపాలు కలిసి 7 విధాలుగా ఉన్నాయి. 1 అపకీర్ణము, 2 పాంక్తేయము, 3 మలినీకరణము, 4 జాతుభ్రంశము, 5 ఉపవీతకము, 6 అతిపాతకము, 7 మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి 7 రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉంటాయి. కానీ నువ్వు kartika వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడవు కావడం వలన ఈ నరకాలను కేవలం దర్శన మాత్రంగానే తరించగలిగావు. పై విధంగా చెప్తూ యమదూతైన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు ఆప్తుడై ధన యక్షుడనే పేరు పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే ఉంది సుమా. అందువలన సత్యభామ, పాపహారిణి శోకనాశిని అయిన ఈ kartika వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పిన వాడే శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థమై తన గృహానికి వెళ్ళాడు. ఇలా సూతుడు ఋషులకు ప్రవచించాడు. సూతుడు చెప్తున్నాడు, ఈ kartika మాసము పాప వినాశిని, విష్ణువునకు ప్రియకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అయి ఉంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసీ సేవ, ఉద్యాపనము, దీపదానము అనే ఈ ఐదింటినీ కూడా kartika మాసంలో ఆచరించిన వారు ఇహాన భుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా kartika వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము ఈ kartika వ్రతం ఆచరించవలసి ఉంది. కష్టములలో ఉన్నవాడైనను, దుర్గారణ్యగతుడైనను, ఏ రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనో విష్ణువాలయంలోనో హరిజాగారాన్ని ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసీవనంలో కానీ వ్రతం చేసుకోవచ్చు. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలు ఆలపించే వాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్యాలు వాయించే వాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదలలో ఉన్నవాడు, రోగి, మంచినీరు దొరకని వాడు వీళ్ళు కేశవనామాలతో లాంఛన ఆచరిస్తే చాలు.
వ్రతోద్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. అవ్యక్త రూపిణో విష్ణోః స్వరూపో బ్రాహ్మణో భువిః. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున kartika మందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆపాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందుతారు. దీపదానం చేసే స్తోమత లేనివారు, దీపారాధనకైనా తాహతు లేనివారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులు విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి. సూతుడు చెప్పినది విని ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయి అని అడిగాడు. పూర్వము ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్లి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు. అందుకు కినిసిన పార్వతీదేవి సృష్టిలోని క్రిమకీటకాదులు సహితము సురతంలోనే సుఖపడుతూ ఉన్నాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖ భ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. ఆ కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పాలాశ వృక్షంగాను, విష్ణువు అశ్వత్థ వృక్షంగాను, శివుడు వటవృక్షంగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు కనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధమైంది కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. ఇంతటితో మనకు 29వ రోజు పారాయణం సమాప్తం అవుతుంది. ఎప్పట్లాగానే మనం ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం. శివస్థుతి. చర్మాంబరాయ శవభస్మలేపనాయ ఫాలేక్షణాయ మణికుండలమండితాయ మంజీరపాదయుగళాయ జటాధరాయ దారిద్ర్యదుఃఖదహనాయ నమః శివాయ. కృష్ణస్తుతి. ముష్టికాసూరచాణూర మల్లయుద్ధ విశారదః సంసారవైరీ కంసారిః మురారిర్నరకాంతకః అనాది బ్రహ్మచారీ చ కృష్ణావ్యసనకర్షకః శిశుపాలశిరశ్ఛేత్తా దుర్యోధనకులాంతకః. శ్రీ శివకృష్ణార్పణమస్తు.